వందనాలు పాస్టర్ గారు,
వందనాలు.
బాగున్నారా?
బాగున్నారు, మీరు బాగున్నారా?
బాగున్నాను.
రండి కూర్చోండి. ఇంట్లో అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారు.
సరే బ్రదర్, ఓకే
రాజ్యము పరలోక రాజ్యం ఒకటేనా? ఈ విషయంలో లేఖనాలు ఏం చెప్తున్నాయి? చాలా మంది ఒకటేని చెప్తున్నారు. దీని ద్వారా నాకు ఒక సందిగ్ధం ఉంది, ఏది నిజమనేది. దాని గురించి మీరు చెప్పగలుగుతారని ఆశిస్తున్నాను.
ఓకే బ్రదర్, తప్పకుండా. అంటే ఇప్పుడు దేవుని రాజ్యము వేరు, పరలోక రాజ్యం వేరు. ఇప్పుడు అంటే అందరూ పరలోక రాజ్యమే దేవుని రాజ్యం అనుకుంటారు. అది పరలోక రాజ్యం అంటే అది పరలోక రాజ్యం మామూలుగా ఉంది. అయితే అసలు దేవుని రాజ్యం అంటే ఏంది తెలుసుకోవాలి. దేవుని రాజ్యం అంటే ఏంది తెలుసుకోవాలంటే దాని లేఖనాలు మనం చూస్తాము. నేను ఇప్పుడే మీకు దాన్ని తెలియజేస్తా, ఓకేనా? ఒకసారి బైబిల్ తీసి మనం చూస్తాము. ఒకసారి చూడండి.
చెప్పండి.
మనం రోమపత్రిక రోమపత్రిక పద్నాలుగో అధ్యాయము పదిహేడు వచనం ఒకసారి చదువుదాము. నేను చదువుతాను, మీరు వినండి. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందరి ఆనందమై ఉన్నది. అర్థమైందా?
ఇక్కడేమో దేవుని రాజ్యమును స్థానమును కాదు కానీ అంటే ఆహారం సంబంధించిన విధంగా ఉంటున్నది.
ఆ కాదు.
కానీ దేవుని రాజ్యము వేరే.
ఆ దేవుని రాజ్యం అంటే మనం తెలుసుకోవాలా. ఇప్పుడు మామూలుగా పరలోక రాజ్యం అంటే అది వేరు. పరలోక రాజ్యము నరకము అంటే పరలోకం నరకము అనేది వేరు. ఈ చాలా మంది ఆ పరలోకమే ఈ దేవుని రాజ్యం అనుకుంటారు. అంటే ఆ పరలోక రాజ్యమే దేవుని రాజ్యం అని అనుకుంటారు. అదే కొన్ని చోట్ల బైబిల్లో దేవుని రాజ్యం అనిపించారు. కానీ అసలు అర్థం ఏంటంటే భోజనం పానం కాదు, ఆ పరలోక రాజ్యం కూడా కాదు. నీతిగా జీవించడము, ఆ పరిశుద్ధాత్మలో వచ్చే నీతిని, ఆ పరిశుద్ధత అభిషేక ఆనందాన్ని మన హృదయంలో ఎప్పుడైతే అనుభవిస్తామో అదే దేవుని రాజ్యంలో మనం చేరినట్టు అనమాట.
అదే దేవుని రాజ్యం మన మనలో ఉందని లెక్క. యేసు ఏమంటాడు? దేవుని రాజ్యం మీ మధ్యనే ఉందని ఒకసారి శిష్యులతో అంటాడు. మీ మధ్యనే ఉందంటాడు. అంటే అర్థం ఏంటి? అంటే దేవుడు మనతో ఉన్నాడని. అంటే పరిశుద్ధాత్మ అనే దేవుడైనా ఆయనతో మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు.
పరలోక రాజ్యం మీ మధ్యనే ఉన్నది అనేది, దేవుని రాజ్యం అనేది ఇక్కడ మీ మధ్యనే ఉన్నది అనేది, అంటే పరలోక రాజ్యం వేరే, దేవుని రాజ్యం వేరే లేదు.
పరలోక రాజ్యం కాదు, ఆ మీ మధ్యనే ఉందంటాడు రాజ్యం. పరలోక రాజ్యం మన మధ్య లేదు కదా. దేవుని రాజ్యం అంటే ఏంది? అదే ఇప్పుడు పరిశుద్ధాత్మల ఆనందం. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే ఆనందం. అంటే పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు, ఆయన ఇచ్చే ఆనందమే దేవుని రాజ్యం అన్నమాట. దేవుని రాజ్యంలో మనం ఉంటాం.
అది భూమి మీద కూడా నిత్యం ఉంటుంది. అంటే ఎక్కడైతే మనం ఆ ఇద్దరు లేదా ముగ్గురు చేరి ప్రార్థించినప్పుడు మన హృదయంలో, ఆత్మలో
ఆ మన హృదయంలో, ఆత్మలో, ఆ దేవుని రాజ్యంలో అంటే ఆత్మ మనం ఉన్నప్పుడు దేవుని రాజ్యంలో మనం ఉన్నట్టే ఆత్మీయంగా. ఇంకో విషయం తెలుసు మీకు, దేవుని రాజ్యం అంటే ఇంకెవరో కాదు, నువ్వే నేనే. ఆ లేఖనం కూడా మీకు చూపిస్తా. సరే బ్రదర్, ఈ వాక్యాన్ని ఒకసారి మనం చదువుదాము. ఆ ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనం ఒకసారి మీరు చదవండి.
మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మన పాపము నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును గాక. ఆమేన్.
ఆ ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యంగాను చూసారా?
ఆయన మనల్ని తన తండ్రి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను.
అంటే ఆ రాజ్యం అంటే నువ్వు నేనే. అంటే నువ్వే నేనంటే మనుషులం కాదు, మనలో ఉన్న పరిశుద్ధాత్మక ఆనందము. అర్థమవుతుందా? కనుక ఆ పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు దేవుని రాజ్యం మనలో ఉన్నట్టే మనమే దేవుని రాజ్యం అనమాట. అంతేగాని ఆ పరలోక రాజ్యాన్ని దేవుని రాజ్యంగా పోల్చకూడదు. ఇప్పుడు మీకు అర్థమైందా? దేవుని రాజ్యం అంటే ఏంటి? నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ అందలి ఆనందం, అదే దేవుని రాజ్యం అంటే.
ఆనందము.
చాలా మంది ఈ విషయం తెలుసుకోక ఆ పరలోక రాజ్యము దేవుని రాజ్యం ఒకటే అనుకుంటున్నారు.
మంచి విషయాలు చాలా మంది అలాగే బోధిస్తున్నారు. మీరు చక్కగా చెప్పారు లేఖనాల ద్వారా, చాలా మంచిది.
ఆ చాలా మంచిది. Praise lord.
వందనాలు.
మీరు కూడా అనేకులకు చెప్పండి.
అలాగే.